దేశంలో గత పదిహేనేళ్లుగా పరిపాలిస్తూ రైతు, కార్మిక, కర్షక దోపిడీకి పాల్పడుతోందని కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలను ఎండగట్టేందుకు వామపక్ష పార్టీలందరూ ఏకం కావాల్సిన అవసరం ఉందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి పేర్కొన్నారు. వరంగల్ నగరంలో సిపిఐ పార్టీ ఇరవై మూడో మహాసభలు జరిగాయి. ఈ సందర్భంగా చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టేందుకు వామపక్ష పార్టీలు ఏకం కావాల్సిన పరిస్థితి ఉందని అన్నారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మేకల రవి, రాష్ట్ర నాయకులు శ్రీనివాసరావు, వెంకటరాములు, జ్యోతి, జిల్లా నాయకులు ఎస్కే భాషుమియా, గన్నరపు రమేష్, ఎలందర్ బద్రి, బస్సా రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
పూర్తవుతా ఉన్నాయి. వందేళ్ల కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాట ఉద్యమాలు నిర్వహించింది. దేశ స్వాతంత్ర పోరాటంలో అనేక త్యాగాలు చేసింది, జైళ్ల పాలైంది. మీరట్ కుట్ర కేసులు, అలాగే కాన్పూర్ కుట్ర కేసులు, కేశవ కేసులు ఎదుర్కొంది. తెలంగాణలో కూడా ఆనాడు నైజాంను గద్దించేటువంటి సాయుధ పోరాటాన్ని నిర్వహించింది. దున్నేవాడికే భూమి ఎట్టి శాఖ రద్దని చెప్పి పది లక్షల ఎకరాల భూమిని వంచి పేదల పక్షం నిలబడింది. ఈ మధ్యకాలంలో కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీ తల్లి పార్టీగా ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పౌరాకులను కాలరాసిన తీరు పట్ల కూడా ఎప్పటికప్పుడు నిరసిస్తున్నది. అంతేకాకుండా ఈ మధ్య ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను రెండు వేల ఇరవై నాడు ఇరవై ఆరు మార్చి ఆఖరి వరకు అంతం చేస్తానని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, ఖబర్దార్, మీరు మార్క్సిజాన్ని ఎన్కౌంటర్ చేయజాలరు, మీరు డ్రోన్లు వచ్చినాయి, సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది, కానీ మీరు ఈ ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో కర్రెగుట్టలలో ములుగు జిల్లా పరిధిలో దండకారణ్యంలో మీరు పారా మిలిటరీ బలగాలు తీసుకొచ్చి విచ్చలవిడిగా దాడులు చేస్తూ చేస్తున్నారు. ఓ రకంగా బూటకం ఎన్కౌంటర్ చెప్తా ఉన్నారు. నంబూరు కేశవరావు మావోయిస్ట్ ప్రధాన కార్యదర్శి అయితే బూటకం ఎన్కౌంటర్ అని చెప్పి లోకమంతా కూరైపోసింది. సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి రాజా గారు కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమంటే కూడా కేంద్ర ప్రభుత్వం పెడచెవిన పెడుతున్నది. అలాగే ఇవాళ సింధూర్ ఆపరేషన్ పైన పార్లమెంట్లో దద్దరింపు చేస్తూ ఉన్నారు పూర్తిగా. అది మరి సింధూర్ ఆపరేషన్కు సంబంధించి చూస్తే ఆనాడు శ్రీనగర్లో జరిగినటువంటి ఇరవై ఎనిమిది మంది అమాయకులను టెర్రరిస్టులు పొట్టన పెట్టుకున్నప్పుడు నిఘా వైఫల్యానికి కూడా మరి మోడీ ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. ఇలాంటి దుర్మార్గాల పట్ల సిపిఐ పౌరకులను కాలరాసిన తీరు పట్ల నిరసిస్తున్నది. ప్రశ్నించే గొంతుకల పైన రాజద్రోహం కేసు పెట్టి ప్రొఫెసర్ సాయిబాబా నుండి వరార్ణ నుంచి ఇంకా అనేక మంది పైన కేసులు పెట్టి మరి వాళ్ళను చిత్రహింస పాలు చేసినటువంటి పరిస్థితి లేకుంటే వాళ్ళని ఇంకా అసలు ప్రజాస్వామ్యం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ ఇంకా రాజద్రోహం అంటే రాజుల పరిపాలన కాదు, ఇది ప్రజాస్వామ్య పరిపాలన, ప్రజల పరిపాలన అయినప్పుడు కూడా మోడీ ప్రభుత్వం మొండిగా మరి అలా రాజ్యాంగ ఉల్లంఘనలు పాల్పడుతూ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులే ప్రజలకు అందట్లేదు, చెందట్లేదు. కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు. కానీ మరి అన్ని విధాలు కూడా ఆంక్షలు పెట్టి ప్రజలపైన కూడా బలప్రయోగం చేసి మరి మానసిక హింసకు గురి చేసేటువంటి, ప్రశ్నించే గొంతుకలు నొక్కేసి లేకపోతే జైలపాలు చేసి కేసులు పెట్టే పరిస్థితి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న కాలంలో కూడా మరి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అలాగే నిజంగా చెప్పాలంటే విజయ్ మాల్యా లేకుంటే ఈ నీరవ్ మోడీ ఇలాంటి దొంగలకు అందాని, ఆదాని, అంబానీ వాళ్ళ కార్పొరేట్ సంస్థలకు కూడా కోట్లాది రూపాయల సహజ వనరులు కట్టబెడుతూ మరి ప్రభుత్వ సంస్థల్ని నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి ఉంది. ఓవైపున రైతులకు మూడు చట్టాలు తెచ్చి వాళ్ళని మోసం చేసింది. కార్మికులకు సంబంధించి ఇరవై తొమ్మిది చట్టాలు తీసుకొచ్చి చట్టాలు ఉంటే నాలుగు కోట్ల కింద విభజించి మరి సమ్మె హక్కును కూడా రద్దు చేస్తా ఉండండి. ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి నాలుగు కోట్ల కింద విభజించి కుట్ర చేసింది. కాబట్టి దానికి నిరసనగా మరి సార్వత్రిక సమ్మెలు మన పోయిన నెల తొమ్మిదో తారీఖు నాడు కూడా జరిగినాయి. కాబట్టి ఇవాళ రానున్న కాలంలో కూడా సీరియస్గా ఈ కేంద్ర ప్రభుత్వం తీరుతెన్నులపైన, మోడీ ప్రభుత్వం అనుసరించే విధానాలపైన మరి రైతుల పక్షాన, కూలీల పక్షాన, కార్మికుల పక్షాన, యువజన పక్షాన, మహిళల పక్షాన ఉద్యమాలు పోరాటాలు చేయాల్సిన అవసరం భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ తల్లి పార్టీగా అన్ని ఎర్రజెండా పార్టీలందరినీ ఒక వేదిక మీదకి రమ్మని, తద్వారా ఈ దేశంలో ప్రత్యా